హ్రీంకారాసన గర్భితానలసికాం సౌక్లీం కళాబిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాం దౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితా ముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్ర సంచారిణీం. శ్రీమాత్రే నమః. దసరా శరన్నవరాత్రి మహోత్సవాలలో అమ్మవారి యొక్క దివ్యవంతమైనటువంటి ఔన్నత్యతత్వంతో పాటు ఆ దేవి వైభవాన్ని ప్రస్ఫుటింప చేసుకుంటూ ఆ చక్కని తల్లి యొక్క అనుగ్రహ కరుణా కటాక్ష వీక్షణాల్ని మనమంతా కూడా సాధించుకోవటానికి ఆచరించవలసినటువంటి విధి విధానాల్ని మనం చెప్పుకుంటూ అలంకారాలలో దాగిన పరమార్థాన్ని కూడా విశదీకరించుకుంటూ ఉన్నటువంటి ఈ శుభ సందర్భంలో సువాసన చితప్రీత అని అమ్మవారిని ఎక్కువగా ఆరాధన చేస్తాం. ఎందుచేత అంటే అగస్త్యుని భార్య లోపాముద్రాదేవి, ఆమె అనుక్షణం కూడాను ఆ జగన్మాతను అనుక్షణం కూడాను కొలుస్తూ ఉండేది. ప్రతినిత్యం కూడాను లలితా సహస్రనామ పారాయణ చేస్తూ, అలాగే దేవీ ఖడ్గమాల స్తోత్రపఠనం చేస్తూ, దేవీ సప్తశ్లోకి పఠనం చేస్తూ అనుక్షణం కూడాను మనసు నిండా ఆ తల్లినే తలుచుకుంటూ గొప్ప పతివ్రతా శిరోమణిగా ఖ్యాతిగాంచింది లోపాముద్రాదేవి. ఆమె అమ్మవారి భక్తురాలు, అగస్త్యుని యొక్క భార్య. ఇది ఇలా ఉన్నప్పుడు అగస్త్యుల వారు పొట్టివారు. ఇక్కడ ఇలా జరుగుతున్నటువంటి సందర్భంలో వెయ్యి యజ్ఞాలు పూర్తి చేశాడు ఒక వ్యక్తి. ఆ వెయ్యి యజ్ఞాలు పూర్తి చేసి ఆయన ఇంద్ర పదవిని పొందాడు. అతని పేరే నహుషుడు అన్నమాట. నహుషుడు ఇంద్ర పదవిని పొంది వెంటనే ఇంద్రుని యొక్క భార్య శచీదేవి మీద మోజుపడ్డాడు. నాకు ఇంద్ర పదవి వచ్చింది, నేను ఇంద్రుని యొక్క భార్యను మోహించాను, నాకు అవసరం ఆమెతో అని చెప్పేసి కబురు చేశాడు.
ఆమె ఆశ్చర్యచకితురాలైంది. ఇంద్రులు వారు పదవీచ్యుతులైనప్పటికీ కొత్తగా వచ్చిన ఇంద్రుడు నన్ను ఆశించడం ధర్మం కాదు కదా అని ఆమె మునీశ్వరులను అడిగింది. వాళ్ళు చెప్పారమ్మా, నహుషుడు వెయ్యి యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని సాధించినప్పటికీ ఆత్రం ఎక్కువగా ఉంది మిమ్మల్ని దర్శించాలని, అందుచేత మునులు మోసేటువంటి పల్లకీలో నన్ను చూడటానికి రావాల్సింది అని చెప్పవలసింది అన్నాడు. సరే అని ఆమె అట్లాగే చెప్పింది. ఇంకేముంది, శచీదేవి రమ్మంది కదా అని చెప్పేసి మునులందరినీ పిలిచారు. ఈ మునులంతా కూడా మొయ్యాలి పల్లకిని. దానిలో అగస్త్యుల వారు కూడా ఉన్నారు. తొందరపాటుగా ఎంతసేపు తొందరగా వెళ్ళాలి, ఆ పల్లకిని ఓం బోం బోం అంటూ తీసుకెళ్తున్నారు. మెల్లగా నడుస్తున్నారు ఋషులంతా. సర్ప సర్ప అన్నాడు, అంటే త్వర త్వరగా పదండి అని చెప్పేసి. సర్ప సర్ప అంటే త్వర త్వరగా అని అర్థం ఉంది. సరే అని చెప్పేసి వాళ్ళు అలాగే అండి అని పోతుంటే ఈ వ్యాసులు వారు పొట్టివారు కదూ, కాస్త బాధపడుతున్నాడు మొయ్యటానికి. వెంటనే ఈయన కాలుతో సర్ప సర్ప అని ఇట్లా అన్నాడు ఆ యొక్క అగస్త్యుల వారిని. వెంటనే కోపం వచ్చింది. ఏంటి కాలితోటి చెబుతావు నువ్వు, సర్ప సర్ప అన్నావు కాబట్టి సర్పమైపో అన్నాడు. యజ్ఞాలు చేసి ఇంద్ర పదవిని పొందిన వాడిని కూడా సర్పమైపో అనగానే ఆయన శాపం తగిలి వెంటనే ఈ నహుషుడు కాస్త భూమి మీద సర్పమై పడిపోయాడు. ఇంత శక్తి ఎక్కడి నుంచి వచ్చిందండి ఈయనకి? అగస్త్యుల వారికి భార్య చేసినటువంటి ఆ యొక్క అమ్మవారి పూజ వలన వచ్చింది. లోపాముద్రాదేవి అర్చించింది కదా ఆ జగన్మాతను అనుక్షణం కూడాను. ఆ తల్లిని అర్చించేటప్పటికీ భార్య చేసిన పూజలో సగభాగం భర్తకు వచ్చేసింది. బ్రహ్మాండంగా యోగం పట్టింది, ఆయనకి శక్తి వచ్చింది. ఏ నువ్వు సర్ప సర్ప అన్నావు, సర్పమైపో అన్నాడు. వెంటనే ఆ నహుషుడు కాస్త పామై కింద పడిపోయాడు. ఇది మనకి చాలా గొప్ప విశేషకరమైన దేవీ మహత్య కథల్లోని వైభవతత్వం అన్నమాట. అందుచేతనే ఈ విషయాన్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాలి. అంటే ఏమిటి, స్త్రీలు ఇంట్లో అమ్మవారి పూజ చేస్తే పురుషుడికి యోగం సిద్ధిస్తుంది అని. ప్రతి ఒక్క ఇల్లాలు కూడాను లలితా సహస్రనామం చదవటం, లేకపోతే దేవీ ఖడ్గమాల స్తోత్రపఠనం చేయటం, లేకపోతే అమ్మవారికి సంబంధించినటువంటి ఏ శ్లోకాలైనా చక్కగా నిత్యం గనక పారాయణ చేస్తూ అమ్మవారిని శరణాగతి కోరితే భర్తకి యోగం సిద్ధిస్తుంది.
పురుషుడు చేసిన పూజలో సుఖభాగం భార్యకు కూడా వస్తుందని కూడా మనకు శాస్త్రంలో చెప్పారు. పురుషుడు అభిషేకం చేశాడనుకోండి, నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రింబకాయ త్రిపురాంతకాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ మహేశ్వరాయ హర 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 అంటూ ఆయన జపం చేస్తూ హాయిగా పరమేశ్వరుని నిత్యం కూడా ఆరాధన చేస్తూ మారేడు దళం మీద గంధం రాసి అలా పెట్టి గోత్రనామాలు చెప్పుకుంటూ తన భార్య పేరు కూడా చెప్పాడుగా, ధర్మపత్ని సమేతస్య అని, సకుటుంబస్య అని. అందుచేత ఈయన చేసిన పుణ్యంలో భాగం వాళ్ళకు కూడా వస్తుంది. కాబట్టి భార్యాభర్తలు ఇద్దరూ కూడాను చేసేటువంటి పుణ్య ఫలప్రదమైనటువంటి పూజలు వృధాగా పోవు. ఒక దేదీప్యవంతమైన శక్తి పుంజం అరోరాస్ వాళ్ళ చుట్టూతా కూడా ఉండి తీరతాయి. అందుకే భారతీయ సనాతన సంస్కృతిలో మన హిందూ ధర్మంలో విశిష్టవంతమైనటువంటి తత్వం దేంట్లో ఇచ్చారంటే మనం ఆచరించే సంస్కారవంతమైన పూజల్లో ఇచ్చారు. ఆ పూజ చేసినప్పుడు ఫలితం తప్పనిసరిగా వచ్చి తీరుతుంది. పుణ్య పర్వదినాల్లో ఆచరించేటువంటి పూజలు కూడా విశిష్టవంతమైన తత్వాన్ని ఇస్తాయి. రోజు ఇంటి ఇల్లాలేగా చక్కగా అమ్మవారికి కావాల్సిన నైవేద్యాలు చేసి పెట్టేది ఈ దసరా రోజులన్నింటిలో కూడాను. రోజు పరమాన్నం ఆవు పాలతో చేసి కుంకుమ పువ్వు వేసి ఏలక్కాయలు జీడిపప్పు కిస్మిస్ వేసి ఆవు నెయ్యి వేసి అన్న పరమాన్నం నైవేద్యంగా సమర్పిస్తే చాలండి, అమ్మవారు చాలా బాగా సంతోషపడుతుంది. ఆ తల్లి ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తుంది, సౌభాగ్యాన్ని ప్రసాదిస్తుంది. ఎంత గొప్ప విశేషం. అలాగే పులిహోర దద్దోజనం రోజుకొక నైవేద్యం చొప్పున తయారు చేసి అమ్మవారికి పూజలో గనక నైవేద్యంగా సమర్పించినట్లయితే సర్వ సంపదలు ఆ కుటుంబానికి వచ్చి తీరుతాయి అంటుంది శాస్త్రం. పూజ చేసుకునేటువంటి వాళ్ళు కుంకుమ పూజ ఉదయం సాయంత్రం కూడా ఆచరించాలి. అమ్మవారి యొక్క పూజ ఆచరించేవాళ్ళు ఉదయం పూట, సాయం సంధ్యా సమయంలో. ఇక దీక్ష తీసుకున్న వాళ్ళు మూడు పూట్ల కూడా చేస్తారు. చండీ హోమం కూడా చేస్తారు. చండీ హోమం ఎక్కడైతే జరుగుతుందో అక్కడికి వెళ్ళి కాసేపు నుంచుంటే చాలు, ఈ దసరా పర్వదినాల్లో అతీంద్రియమైనటువంటి శక్తి మనకు వస్తుంది.
ఆ తల్లి అంత గొప్ప శక్తియుక్తంతో విరాజిల్లుతూ ఉంటుందన్నమాట. అలాగే కుమారీ పూజలు అని చెప్పేసి మనకి తప్పనిసరిగా కుమారీ పూజ చేస్తారు. చిన్నపిల్లల్ని పిలిచి ఇంటికి కుమారీ పూజలో ఉన్నటువంటి ఔన్నత్యం చాలా విశిష్టవంతమైందిగా చెప్పడం జరిగింది. మూడు సంవత్సరాల కన్యను త్రిమూర్తి స్వరూపిణిగా భావిస్తారు. త్రిమూర్తి స్వరూపిణి అని చెప్పేసి ఈమెను గనక పూజిస్తే సంతానాభివృద్ధి కలుగుతుంది. సంతానం లేని వాళ్ళు కూడాను ఈ దసరా పర్వదినాల్లో ఈ విధంగా ఈ యొక్క కన్యను గనక పూజ చేస్తే సంతాన ఇచ్చ సిద్ధించడానికి ఆస్కారం ఉంది. అలాగే ఇంకా చక్కటి యోగం కూడా, ధాన్యాభివృద్ధి కూడా కలుగుతుంది. నాలుగు సంవత్సరాల కన్యను కళ్యాణి అంటారన్నమాట. ఈ కళ్యాణిని గనక పూజ చేసినట్లయితే విద్యార్థులకు విద్యలో చాలా చక్కగా రాణించడానికి, మంచి భవిష్యత్తు రావడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఐదేళ్ల బాలికను రోహిణి అని చెప్పేసి పిలుస్తారు. సర్వరోగ నివారణార్థం ఈ రోహిణి అనేటువంటి ఐదు సంవత్సరాల కన్యను పూజ చేస్తారు. ఆరు సంవత్సరాల కన్య కాళిక అని చెప్పేసి అంటాం. శత్రునాశనకం. ఈమెను కనుక పిలిచి పూజ చేసి, ఈ అమ్మాయిని పిలిచి ఆరు సంవత్సరాల బాలికను బొట్టు పెట్టి నమస్కారం చేసి చక్కగా పసుపు కుంకుమ ఇవన్నీ పెట్టి చేతిలో తాంబూలం పండు పెట్టి నమస్కారం చేస్తే, గాజులు తొడిగి చేస్తే శత్రునాశనం అవుతుందండి. అలాగే ఏడు సంవత్సరాల బాలికను చండిక అంటారు. ఏడు సంవత్సరాల బాలిక చండిక, ఐశ్వర్యప్రదం అన్నమాట, ధనం బాగా వస్తుంది. ఎనిమిది సంవత్సరాల బాలిక శాంభవిగా చెప్పడం జరిగింది. ప్రభువుల యొక్క ఆదరణ బాగా దొరుకుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైన స్థితి, అంటే ఎక్కడైతే ఉద్యోగం చేస్తుంటామో అక్కడ మీ యొక్క పై అధికారి ఎక్కువగా ఆప్యాయత కనిపిస్తాడన్నమాట. ఈ విధంగా మనకి ఈ దసరా పర్వదినాల్లో కుమారీ పూజలు అనేటువంటివి కూడా చాలా గొప్పగా ఔచిత్యాన్ని సంపాదించుకున్నాయి. ఇంత గొప్ప విశేషకరమైన ప్రభావాన్ని మనం దేవీ వైభవరీత్యా కూడాను ఆచరించి తరించాలి. ఇక గాయత్రీ మాత యొక్క అవతార స్వరూపం చాలా గొప్పది.
దసరా శరన్నవరాత్రుల్లో గాయత్రి యొక్క అలంకరణ తత్వం విశేషంగా పనిచేస్తుంది. అమ్మవారిని గాయత్రీదేవిగా మనం ఆరాధన చేసేటప్పుడు ఆ తల్లికి చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని మనకు ప్రసాదించేటువంటి ముఖాలు ఉన్నాయి. అందుచేతనే ఆ తల్లిని ధ్యానం చేసేటప్పుడు ముక్తా విద్రుమహేమ నీలధవళఛాయి ముఖై శ్రీక్షణై రుచాబిందు నిబద్ధరత్నమకుటాం తత్వార్థవర్ణాత్మికాం గాయత్రీం వరదాం భయాంకుశకశాస్మభ్రంకపాలం గదాం శంఖం చక్రమధారవిందయుగళం హస్తైర్వహంతీం భజే అంటూ ఆ తల్లిని ధ్యానం చేస్తామన్నమాట. అంటే ఏమిటి? సకల మంత్రాలకు మూలమైనటువంటి శక్తి వేదమాత గాయత్రీదేవి అని అర్థం. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అనేటువంటి రంగులలో ఆ తల్లి ప్రకాశిస్తూ పంచముఖాలతో మనకు దర్శనమిస్తూ ఉన్నది. ఆ తల్లి గాయం తాం తాయతీతి గాయత్రి, తనను గానం చేసేటువంటి వారిని రక్షించేటువంటి తల్లి గాయత్రి మాత అన్నారు. వాగై గాయత్రి అన్నారు. అంటే మనం మాట్లాడేటువంటి భాష కూడా గాయత్రియే. వాగ్దేవి కరుణ రావాలంటే గాయత్రి ఉపాసన చేయాలండి. మూడు పూట్ల గాయత్రి ఉపాసన చేస్తే చాలా మంచిది. కనీసం ఉదయం సంధ్యావందనం, సాయంత్రం సంధ్యావందనం చేసే వాళ్ళకి ఒక దివ్య తేజస్సు వస్తుంది. ఉపనయనానికి అర్హులైనటువంటి వ్యక్తులు ఉన్నారు. బ్రాహ్మణోత్తములు, వైశ్యులు, విశ్వబ్రాహ్మణులు, రాజులు, వీళ్ళందరూ కూడా ఉపనయనానికి అర్హులు. గాయత్రి మంత్ర ఉపనయన సంస్కారానికి అర్హులుగా ఉన్నారు. వీళ్ళందరికీ పరమేశ్వరి ఇచ్చిన వరం అది. వీళ్ళు నిష్ఠగా కనుక గాయత్రి చేస్తే అద్వితీయమైనటువంటి శక్తియుక్తులు వస్తాయి, వాగ్దేవి కరుణ వస్తుంది, వాళ్ళు వాక్కు ఫలిస్తుంది. వాళ్ళు ఒక మాట అంటే చాలు నిజమై తీరుతుందన్నమాట. అంత గొప్ప విశేషకరమైన ప్రభావం కేవలం గాయత్రి మంత్రోచ్చరణ వల్లనే జరిగి తీరుతుంది అని చెప్పవచ్చు. ఆ తల్లి గొప్పతనం చెప్పాలంటే లోకంలో ఉన్న అన్ని దేవతల యొక్క మూల మంత్రాల్లో గాయత్రీదేవిని చేర్చి రుద్రగాయత్రిగా, లక్ష్మీ గాయత్రిగా, విష్ణు గాయత్రిగా కూడా చెప్పడం జరిగింది. అన్ని మూల మంత్రాలు కూడాను గాయత్రీదేవితో మిళితం చేసి అనుష్ఠానం చేసేటువంటి తత్వం కూడా ఉంది. అంత గొప్ప విశేషం గాయత్రి యొక్క మంత్రంలో దాగిన పరమార్థం. దేవతలందరికీ నివేదన చేసినటువంటి పదార్థాలు కూడాను మనం గాయత్రి మంత్రంతోనే సంప్రోక్షణ చేసి తర్వాత ఆయా దేవుళ్లకు నివేదన చేయబడతాయి. నవరాత్రుల్లో కూడాను ఆ తల్లి నైవేద్యాల్ని స్వీకరించేటప్పుడు కూడా ఆ మంత్రంతోనే ఓం భూర్భువస్వ అని మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని మనం పైకి చదవకూడదు, అది కేవలం అక్కడ పూజ చేసేటువంటి వాళ్ళు చదువుతారు. ఆ మంత్రాన్ని చదివి అలా ఔపోసన పట్టి ఔపోసన చేసి అలా ఓం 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 అని చెప్పేసి నైవేద్యాన్ని సమర్పించేటువంటి విధి విధానం మన ఇళ్లల్లోనూ దేవాలయాల్లోనూ ఎక్కడైనా సరే ఈ విధి విధానాన్ని పాటిస్తూ ఉన్నామన్నమాట. అంటే ఆ తల్లి అంత విశేషకరమైంది కాబట్టి గాయత్రి మంత్రానుష్ఠానం చేసే వ్యక్తికి అతీంద్రియమైనటువంటి దివ్యశక్తులు వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఉపనయనం చేశారు అంటే దాన్ని పరిరక్షించుకోనేటువంటి శక్తి మనకే ఉంది. త్రీ ఫేజ్ కరెంట్ కన్నా ఎక్కువ ఎవరైతే గాయత్రి మంత్రాన్ని నిత్యం అనుష్ఠానం చేస్తారో వాళ్ళ శరీరాన్ని తాకితేనే చాలు అని కరెంట్ షాక్ లాగా కొడుతుంది. అబ్బా ఏంటంటే మీ శరీరం ముట్టుకుంటే జల్లు మంది అంటారు. అంత విశిష్టవంతంగా ఉంటుందన్నమాట. బ్రాహ్మణోత్తములకి, విశ్వబ్రాహ్మణులకు, వైశ్యులకు, క్షత్రియులకు చాలా విశిష్టవంతమైన మంత్రంగా మనకు శాస్త్రాల్లో చెప్పారు. గాయత్రి మాత అంత గొప్ప విశేషకరమైంది. గాయత్రి యొక్క దివ్యవంతమైనటువంటి ప్రభావాన్ని ప్రతి ఒక్కరూ పొందాలంటే ఏం చేయాలి? ఈ యొక్క గాయత్రి మన సరే మీ అందరూ గొప్పవాళ్ళు చేసుకుంటున్నారు, మా బోటి వాళ్ళ సంగతి ఏంటి అని అడిగారు అనుకోండి. అప్పుడు ఏం చేయాలి? గాయత్రి అవతార స్వరూపం దగ్గరికి వెళ్ళాలి. తెల్ల కలువ పూలతోటి ఆ తల్లికి అలా సమర్పణ చేసి తెల్ల కలువ పూలతో గనక పూజ చేస్తే అత్యంత అద్భుతమైనటువంటి వాక్శుద్ధి కూడా మీకు కలుగుతుంది.
సింపుల్ రెమెడీ అనమాట మీ అందరికీ. తెల్ల కలువ పూలతోటి గాయత్రీ మాతను పూజ చేయాలి, ఆ తల్లికి సమర్పించాలి. అలా సమర్పిస్తే వాక్శుద్ధి కలుగుతుంది. ఇంటర్వ్యూల్లో కూడా విశేషంగా విజయాన్ని సాధిస్తారు. ఉద్యోగానికి వెళ్తున్నాను సార్ నేను ఇంటర్వ్యూకి, ఏం చేయమంటారంటే, అయ్యా తెల్ల కలువ పూలు ఒకటి తీసుకొని గాయత్రీ మాత దగ్గర ఉంచి నమస్కారం చెయ్యి అని చెప్పటమే. అది చేస్తే గ్యారంటీగా వాళ్ళకి ఉద్యోగంలో ఇంటర్వ్యూలో విశేషంగా రాణించి ఉద్యోగం వస్తుంది. అలాగే గాయత్రీదేవికి నెయ్యి కలిపిన, ఆవు నెయ్యి కలిపినటువంటి అన్నాన్ని నివేదన చేసి ఆలయంలో ఉండేటువంటి భక్తులందరికీ కూడాను పంచినట్లయితే మీకు పట్టినటువంటి దృష్టి దోషాలన్నీ కూడాను పటాపంచలైపోతాయి అని చెప్పేసి శాస్త్రవచనం. ఇంత మహిమాన్వితమైనటువంటి తత్వం ఈ గాయత్రి అవతార స్వరూపంలోనూ అమ్మవారి వైభవంలోనూ దాగినటువంటి అద్వితీయమైనటువంటి లక్షణం. దీన్ని మనం అందరం కూడాను ఆచరించి చక్కటి యోగాన్ని సాధించుకోవచ్చు. అలాగే సంపంగి పూలతో పూజించి బిల్వదళాల మీద గంధం రాసి ఆ తల్లికి గనక అలా సమర్పిస్తూ మన కోరిక గనక చెప్పుకుంటే చాలండి, వెంటనే మనకు స్థిరమైనటువంటి జీవనోపాధి వచ్చి తీరుతుంది. స్థిరమైన జీవనోపాధి కావాలంటే గాయత్రీ మాతను ఈ విధంగా అర్చించాలి. గాయత్రీదేవి యొక్క చిత్రపటం ముందు ఐదు అంగుళాల ఎత్తు ఉన్నటువంటి జంట దీపాలు వెలిగించి చామంతి పూలతో గనక అమ్మవారిని పూజ చేస్తే అద్భుతవంతమైన మేధాశక్తి, జ్ఞాపక శక్తి, పోటీ పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యేటువంటి గొప్ప లక్షణం కూడాను వచ్చి తీరుతుంది సుమా అంటుంది శాస్త్రం. కాబట్టి మనం ఈ విధి విధానాన్ని ఈ యొక్క దసరా శరన్నవరాత్రుల సందర్భంగా పాటించి తరిద్దామా మరి. సర్వే జనా సుఖినో భవంతు.